అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, స్వతంత్రించుకోండి అంటూ చూడండి. నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పిన. అప్పుడు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుటని చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశం అయి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరు అయి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగం అయి ఉండుట ఏనను చెరసాల్లో ఉండుట ఏనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. ఆయన అన్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులో ఒకనికి చేసితిరి కనుక నాకు చేసితిరి. నాకు చేసినట్టే అనట్లేదు, ఏమన్నాడని నాకు చేసితిరి. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకడు, లీస్ట్ అనమాట. ఇంకా దేవుని యొక్క సహోదరులు ఎవరు? సంఘం. సంఘంలో ఉన్న ఒక్కరికి, ఆ ఒక్కడు కూడా ఏంటంటే అల్పుడు. ఆ అల్పుడు కూడా మామూలు అల్పుడు కాదు, మిక్కిలి అల్పుడు. సంఘములో మిక్కిలి అల్పుడైనటువంటి విశ్వాసి యొక్క ఆకలి యేసుక్రీస్తు వారి యొక్క ఆకలి. మిక్కిలి అల్పుడైనటువంటి విశ్వాసి యొక్క ఆ వస్త్రహీనత యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రహీనత. మిక్కిలి అల్పుడైన సహోదరులు చెరసాలలో ఉన్నప్పుడు, లేకపోతే దప్పికొనినప్పుడు, పరదేశి అయి ఉన్నప్పుడు, రోగి అయి ఉన్నప్పుడు, అది యేసుక్రీస్తు వారి యొక్క రోగము. ఆయన ఆ సఫరింగ్ని ఫీల్ అవుతున్నాడు. సంఘం నేర్చుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, నువ్వు రోగము చేత నింపబడి నీతో పాటు క్రీస్తు రోగి ఆ ఆ స్ట్రగుల్లో ఉన్నాడు ఆయన.